యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ నుంచి తొర్రూరు వెళ్ళేటువంటి దారిలో మనకు అరూరు మండలానికి దగ్గరలో మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి గుడి ఉన్నటువంటి వేములకొండ గుట్ట పేరు వినబడుతుంది. వేములకొండ గుట్టకు రెండు వైపులా ఇప్పుడు ఘాట్ రోడ్డు ఉంది. గుట్ట పైన నీటి గుండం, గుండానికి పడమటి ఒడ్డున మత్స్య రూపంలో లక్ష్మీనరసింహస్వామి వెలిసి ఉండడం విశేషం. అక్కడ ఉండేటువంటి కుండల్లోని చేపలు మామూలుగా కనబడేటువంటి సాధారణమైన చేపలు మార్పుడుగాళ్ళు అంటారు. పెద్ద మీసాలతో కనబడి ఉండేటువంటి ఆ చేపలే అందులో కనబడతాయి మనకు. వాటిని పట్టుకొని పోయి తినే ప్రయత్నం చేసిన వాళ్ళంతా చనిపోయినారని ఆ విశ్వాసంతో ఆ చేపలను ఎవరు ముట్టుకోరు, పట్టుకోరు. ఆ చేపలకు బియ్యం వంటి ఆహార పదార్థాలు వేస్తుంటారు, భక్తిగా నమస్కరిస్తుంటారు. అవి దేవుని చేపలని చెప్పుకుంటారు. ఈ వేముల కొండ అంటే వేయి మునుల కొండ అని అక్కడి గ్రామ ప్రజలు చెప్పుకునేటువంటి ఒక ఐతిహ్యం. కానీ వేములు అంటే జైనులనే ఒక అర్థం ఉంది. ఈ వేముల ఘాట్ ఇటువంటివన్నీ కూడా జైనుల నివాసాలే. వారి ఆవాసమైనటువంటి కొండే ఈ వేముల కొండ. ఇప్పుడున్న గుడికి రాకపోకలకు అవకాశం లేకుండా అక్కడ గుడి లేకుండేది. తర్వాత ఈ గుడికి మిగిలిన నిర్మాణాలన్నీ జరిగినాయి. ఇప్పుడైతే పూర్తిగా ఆధునికమైన నిర్మాణాలు చాలా పెద్ద ఎత్తున దేవాలయ నిర్మాణాలు మనకు కనపడుతున్నాయి. పూర్వకాలంలో అయితే కేవలం ఒక మెట్ల దారి మాత్రం ఉండేది. దాని చుట్టూ ఈ అక్కడక్కడ కొన్ని అవశేషాలు, కొన్ని పాత మెట్లు కనపడుతున్నాయి. ఒక ద్వారబంధానికి చేప కూడా చెక్కి ఉంది. మెట్ల దారికి కుడివైపున కొండరాతికి చెక్కినటువంటి ఒక గణపతి, ఆంజనేయ శిల్పాలు ఉన్నాయి. అవి వాటి యొక్క శైలిని గమనించినప్పుడు రాష్ట్రకూట్ల కాలానికి చెందినవే అనిపిస్తాయి. అక్కడ ఉన్నటువంటి వాహనాల పార్కింగ్ స్థలానికి వెనక గుట్టకు దక్షిణంలో ఒక పురాతన ఆలయ శిథిలాలు ఉన్నాయి. దీర్ఘ రాళ్లతో కట్టినటువంటిది అది. ఈ రాళ్ల చుట్టూ మళ్ళీ 14, 8, 4 అంగుళాల కొలతలు ఉన్నటువంటి పాతకాలం నాటి ఇటుకలతో డంగు సున్నంతో చేసినట్టుగా కనపడుతుంది. దేవాలయ విమాన నిర్మాణం చేసినట్టు ఉంది. 6 అడుగులు ఎత్తున్నటువంటి అర్ధమంటపం, ఉత్తర ముఖద్వారం, గర్భగుడిలో దేవుడు లేడు కానీ ద్వారపాలకులుగా ఆంజనేయుడు, హనుమంతులు కనబడుతున్నారు. కాబట్టి ఇది ఒక వైష్ణవ దేవాలయం అని చెప్పడానికి తగినట్టుగా ఉంది. మరి ఇందులో చెన్నకేశవుడు, వేణుగోపాల స్వామి ఉండే అవకాశం ఉంది. ఆ ఇటుకలు, ఆ నిర్మాణం అయితే 4 శతాబ్దం నాటిది, 3-4 శతాబ్దాల నాటిదని చెప్పడానికి అవకాశం ఉంది. పునరుద్ధరణలో ఈ దేవుడు దేవాలయాల్లోని తీరుతెన్నులు అన్నీ మారిపోయి పాత గుడిలో కొత్త దేవతలు వెలిసినట్టుగా ఉన్నారు.
ఇది ఆత్మకూరు మండలం, దానికి సమీప గ్రామంలో ముస్త్యాలపల్లి, ఈ ముచ్చెనపల్లి మత్స్యగిరి నరసింహస్వామి అయిందని చెప్పడం తప్పు. ఎందుకంటే ఇక్కుర్తికి ఒక 2-3 కిలోమీటర్ల దూరంలోనే ముస్త్యాలపల్లి అనే గ్రామం ఉంది. శాసనాల్లో చెప్పబడినటువంటి అగ్గలయ్య గురించి చెప్పినటువంటి శాసనాలు చెప్పబడ్డ ముస్త్యాలపల్లి అనేటువంటిది ఇక్కుర్తి అనే రెండు గ్రామాలు సమీప గ్రామాలు. ఈ వేములకొండ వాటికి చాలా దూరంలో ఉన్నటువంటి ఇది. కాబట్టి ఇది ముచ్చెనపల్లి కాదు, ముత్యాలపల్లి అంతకంటే కూడా కాదు. వేములకొండ గ్రామానికి ముచ్చెనపల్లి అని చెప్పడానికి అవకాశం లేదు. ఈ గుడి ఉన్న దగ్గర దానికి ఈశాన్యంలో సహజంగా ఏర్పడ్డ సరస్సు వంటి కుండం ఉంది. దానికి ఒక రాతి ప్రహారీ కట్టినటువంటి ఆనవాళ్ళు కనబడుతున్నాయి. పల్చని నలుపు, ఎరుపు, బూడిద రంగు ఉండేటువంటి కుండ పెంకులలో దొరికినాయి అక్కడ మనకు. అట్లాగే నవీన శిలాయుగం, కొత్త రాతి యుగానికి సంబంధించిన మానవులు వాళ్ళ రాతి పనిముట్లను పదును పెట్టుకున్నటువంటి నూరుడు గుంటలు కూడా కనబడుతున్నాయి. అంటే ఇక్కడ ఈ కొండ ఎప్పటి నుంచో మానవ ఆవాసంగా ఉంటున్నదని, తర్వాత కాలంలో దేవుళ్ళు, దేవతలు, దేవాలయాలన్నీ వెలిసినట్టుగా మనం చెప్పవచ్చు.